అణగారిన బలహీన వర్గాల అభ్యున్నతికి తోడ్పడే రిజర్వేషన్లను పూర్తి స్థాయిలో రద్దు చేయాలనే కుట్రతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణ తెరపైకి తెచ్చి మాలలను దగా చేసేందుకు ప్రయత్నిస్తోందని రాయలసీమ మాలల జేఏసీ నేతలు ధ్వజమెత్తారు. బుధవారం బాలాజీ కాలనీలోని అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాయలసీమ మాలల జేఏసీ గౌరవ అధ్యక్షుడు అశోకరత్నం మాట్లాడారు. 2011 జనాభాను ప్రాతిపదికన తీసుకుని మాలలను తక్కువగా చూపిస్తూ మాదిగలకు ఉపకరించేలా వర్గీకరణను ఆమోదానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తోందని అన్నారు. యావత్ దళిత జాతి ఓట్లతో గద్దెనెక్కి ఆ జాతి అణచివేతకు పాలకులు ప్రయత్నించడం అత్యంత హేయమైన చర్య అని అన్నారు. రాజ్యాంగబద్ధంగా ఎంపికైన ఎంపీలు, ఎమ్మెల్యేలు ఎస్సీ వర్గీకరణపై ప్రశ్నించకుండా అచేతనంగా నిలబడ్డం దుర్మార్గమని అన్నారు. రాజకీయ లబ్ధి కోసం పాలకులు చేసే కుయుక్తులను అడ్డుకోకపోతే యావత్ దళిత జాతి రాజ్యాంగబద్ధంగా సిద్ధించిన రిజర్వేషన్లను పూర్తి స్థాయిలో కోల్పోయే పరిస్థితి దాపురిస్తుందని అన్నారు. ఇప్పటికీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మాలలు పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్నారని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో దళిత జాతి వ్యతిరేక పవిత్రమైన కూటమికి గుణపాఠం చెప్పేందుకు యావత్ మాల జాతి సన్నద్ధం కావాల్సిన ఆవశ్యకత ఉందని అన్నారు. ఇందులో భాగంగానే రాయలసీమ మాలల జేఏసీ ఆధ్వర్యంలో ఈ నెల 23వ తారీఖున భారీ స్థాయిలో తిరుగుతూనే నెహ్రూ మున్సిపల్ గ్రౌండ్లో 23వ తేదీ సాయంత్రం 3 గంటలకు మాలల సింహగర్జన సభను చేపడుతున్నట్లు తెలిపారు. ఈ సింహగర్జన సభకు రాయలసీమలోని యావత్ మాల జాతితో పాటు దళిత మేధావులు, ఉద్యోగులు పెద్ద ఎత్తున తరలివచ్చి మాలల ఐక్యతతో తమ సత్తా చాటాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో రాయలసీమ మాలల జేఏసీ ప్రతినిధులు మాలారపు మధు, సుదర్శనం, ఏఆర్ అజయ్ కుమార్, ధనశేఖర్, మురళి, అనిల్ కుమార్ పాల్గొన్నారు.
పొలిటికల్గా ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నాము. తర్వాత నిన్న క్యాబినెట్లో ఒక నిర్ణయం తీసుకున్నారు, అసెంబ్లీలో కూడా నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయాలు రాజ్యాంగ విరుద్ధమైనటువంటివని ఈ కమిషన్ వేసినటువంటిది కూడా.